So friends, welcome back to our channel Shmarika world. ఈరోజైతే గుమగుమలాడే సూపర్ సూపర్ అనిపించే దొండకాయ పచ్చడి చేద్దాం. సో ముందుగా దొండకాయ పచ్చడికి ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయలు ఒక పావు కిలో తీసుకోండి. తర్వాత వచ్చేసి మీకు టమోటాలు చేసుకోండి 4. సో పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, లేదా మీరు ఎండుమిర్చి అయినా తీసుకోండి. 4 అంటే 4 వెల్లుల్లి రెక్కలు తీసుకోండి. కొద్దిగా చింతపండు, కొద్దిగా వేరుశనగ పప్పు, ఎందుకంటే కొద్దిగా టేస్ట్ వేరేగా ఉండిద్ది, బాగుండిద్దని. సో తీసుకున్నారా? ఇట్లా తీసుకున్నాక మొత్తం కట్ చేసుకొని పెట్టుకోండి ముందుగానే. సో తీసుకొని కడిగి కట్ చేసి పెట్టుకోండి. సో కడిగి కట్ చేసి పెట్టుకున్నాక పొయ్యి మీద ఒక బాండి పెట్టండి. బాండిలో ఒక టీ స్పూన్ నూనె వేసి, కొద్దిగా ఒక టీ స్పూన్ అంటే టీ స్పూన్ నూనె వేసి లైట్గా వేడి అయ్యేదాకా వెయిట్ చేయండి. సో లైట్గా వేడి అయ్యాక మనం ఇందాక తీసుకున్నాం కదా, సో నూనె వేసేస్తున్నారా? నూనె వేసేసాక మనం ఇందాక తీసుకున్నాం కదా వేరు శనగపప్పు గింజలు, కొన్ని అంటే కొన్ని వేసి కొద్దిగా అటు ఇటు కదిలించండి. కదిలించాక ఏంటంటే కొద్దిగా లైట్గా అది వేడి అవుతాయి. సో వేడి అయ్యాక మనం ఏం చేయాలంటే తీసి పక్కన జార్ మిక్స్, అంటే ఎక్కడైతే మనం ఇప్పుడు మిక్స్లో వేయాలి కదా, సో ఇది తీసి ఆ జార్ మిక్స్ జార్లో అయితే వేసేసుకోండి. సో జార్లో వేసుకేసుకున్నాక తిరిగి తర్వాత అదే బాండిలో మనం ఇంకొద్దిగా నూనె అయితే వేసుకొని, సో సేమ్ నూనె అయితే వేసుకున్నాక మనం ఆ నూనె కొద్దిగా లైట్గా వేడి అయితే చాలు, ఎక్కువ ఏం వద్దు. సో ఈజీగా, అంటే ఎంత ఈజీగా ఉందంటే బ్యాచిలర్ హ్యాపీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అది కాక 2-3 రోజులు మనం హ్యాపీగా తినొచ్చు. సో కట్ చేసుకున్న ముక్కలు చూస్తున్నారు కదా, సో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే నేను వేస్తున్నాను. మీరు కట్ చేసుకొని ముందుగానే పెట్టుకుంటే ఈజీగా మనం అయిపోయిద్ది. కట్ చేసిన ముక్కలు వేసేసి అదే తర్వాత ఇమీడియట్గా అంటే తొందరగా అప్పుడప్పుడే అన్నీ ఒకేసారి వేసేయండి, ఎందుకంటే అది అన్నీ కలిపే మనం వేపుడులాగా కొద్దిగా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అది వేసాక తర్వాత టమోటాలు కట్ చేసాం కదా, ఆ టమోటా పీసులు అయితే సేమ్ టమోటా ముక్కలు అయితే వేసేయండి. సో టమాటా ముక్కలు, దొండపాయ ముక్కలు వేసేసాక సింపుల్గా మిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి కూడా 2-3 ఉంటే 2-3 ఎండుమిర్చి అయితే వేసేసాను. సో వేసేసి కొద్దిగంటే కొద్దిగా చింతపండు, కొద్దిగంటే కొద్దిగా చింతపండు కూడా దాంట్లో వేసేసి నూనె వేసేసారు కదా, కొద్దిగా అటు ఇటు తిప్పి 4 అంటే 4 రెబ్బలు వెల్లుల్లి అది కూడా దాంట్లోనే వేసేయండి. ఒకే దెబ్బకి ఈజీగా అయిపోయింది అనమాట. ఒకే ఒక్కసారి వేసేసి ఇంకొద్దిగా నూనె కావాలి అనిపిస్తే వేయండి. ఆల్రెడీ కొద్దిగా ఎక్కువ వేసామనుకుంటే అవసరం లేదు, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నూనె అయితే కొద్దిగా లైట్గా తక్కువ ఉంటేనే బాగుండిద్ది. సో వేసి కొద్దిగా అటు ఇటు కలిసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టేయండి. సో 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టేసి 5 నుంచి 10 నిమిషాల పాటు ఒకసారి తీసేసి కొద్దిగా అటు ఇటు కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి మీకు అర్థమైపోయిద్ది. దాని కలర్ అయితే మారి కొద్దిగా మాడినట్టుగా మీకు కలర్ చూస్తున్నారు కదా ఇక్కడ. సో కొద్దిగా కలర్ అయితే మారాక మనం ఏం చేయాలంటే కలర్ మారేదాకా కొద్దిగా అటు ఇటు అటు ఇటు కొద్దిగా తిప్పేసి మళ్ళీ 5 నిమిషాల పాటు మూత వేసి మళ్ళీ తీసి చూస్తూ ఉండాలి. అంటే 5 నుంచి 10 నిమిషాల పాటు మనం పెట్టేస్తే ఏంటంటే బాగా ఇట్లా చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ అయితే మారిపోయిద్ది సింపుల్గా. సో ఇప్పుడు కలర్ అయితే మారిపోయిన తర్వాత మనం కొద్దిగా అంటే కొద్దిగా అంటే ఒక టీ స్పూన్ అనుకోండి, ఒక టీ స్పూన్ వచ్చేసి మనకి ఉప్పు అంటే సన్న ఉప్పు వేసుకోండి, సాల్ట్ అంటాము, సాల్ట్ ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒక్కసారి కలిపి మళ్ళా మూత పెట్టి మళ్ళీ 5 నుంచి 10 నిమిషాల తర్వాత ఇట్లా చూస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక కలర్ అయితే వచ్చేసిద్ది.
సో చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత ఇట్లా దోరగా అవుతాయి. దోరగా అయినాక ఇందాక మనం తీసుకున్నాక వేరుశనగ పప్పు, సో ఇట్లా మిక్సీ అయితే పట్టుకోండి.
కలర్ వచ్చింది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక నేను వేయించిన వేరుశనగ పప్పు ఉంది కదా, అది ముందుగానే అదే జార్లో నేను కొద్దిగా మిక్స్ చేసాను, ఎందుకంటే రెండు కలిపి కాదు కాబట్టి.
పట్టుకున్నాక 5 నిమిషాల పాటు వేడి చేయండి. తర్వాత ఇది వచ్చేసి మనం కొద్దిగా చల్లబడ్డాక దీనిలో వేసుకొని మిక్సీ పడదాం.
తర్వాత ఈ కూడా దాంట్లో వేసేసి మిక్స్ చేసేస్తే రెడీ, మీ యొక్క దొండకాయ పచ్చడి రెడీ.
మిక్సీ పట్టి ఎట్లా వచ్చింది అనేది చూద్దాం.
ఇది 3 నుంచి 4 రోజుల పాటు హ్యాపీగా ఉండిద్ది. ఒక చెంచా పెట్టుకొని బ్యాచిలర్కి రూమ్లో రోజు బయట నుంచే ఏం తింటారు, హెల్త్ కూడా మీకు ప్రాబ్లం అయిపోయిద్ది. సో మీరే రూమ్లో హ్యాపీగా చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీ. ఒక బ్యాచిలర్ కానీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎక్స్పెరిమెంటల్గా చేసినా మీకు టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది, హ్యాపీగా తినొచ్చు. Thank you very much for watching my video. Thank you friends. ఎందుకంటే ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, సక్సెస్ అయింది. మీరు కూడా ఎక్స్పెరిమెంట్ చేసి ఎట్లా ఉందనేది కామెంట్ చెప్పండి. Thank you.